ఆఖరికి మక్క బుట్ట తినేసి దాన్ని అక్కడ పడేసినాం. This is మక్క తోట. ఇవన్నీ పురుగులా పువ్వులా? పురుగులా పువ్వులా అని
పువ్వు.
ఓయ్, నీ పురుగులా ఇవి?
పువ్వు, చెట్టు పువ్వు.
పువ్వా? చి
పువ్వే దీని ఎత్తు అవి అట్లా పువ్వు.
దీని హెయిర్ మక్క చేను అయితే బాగుంది. ఈ పొలాల్లో ఇంట్లో పోదామంటే వాళ్ళు తీగ కట్టారు, ఎందుకు కట్టారేమో కానీ ఇందులో పోతే మళ్ళీ అయితే ఏమేమి ఉన్నాయేమో కానీ. పువ్వు అంట, పువ్వు పువ్వు మక్క పువ్వు. మక్కలు అయితే బాగానే ఉంది, టేస్ట్గా బాగానే ఉంది. మక్క చేనుకి వచ్చి అయితే మక్క బుట్ట అయితే తిన్నాను, బాగున్నాయి. మక్క చేను అయితే సూపర్గా ఉంది, బాగానే ఉంది. నాకు తెలిసిన మట్టుకైతే ఫుల్ హ్యాపీ. ఇదండి అది ఆవులకి మేత వేస్తా చూడు, గరక, గరకని కదా అది, గడ్డి గడ్డి, అది గడ్డి.
గడ్డి,
కానీ సో బాగానే ఉంది కదా, అంతా మంచిగా ఉంది. మక్క తోటలో super super nice green field అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నా. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఇలా చెట్ల మధ్యలో కూర్చొని మంచిగా కుక్ చేసుకొని వండుకొని తినాలనిపిస్తుంది. అది కూడా మంచిగా నాటుకోడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందని అనిపిస్తుంది. మాకేమో పొలం లేదు ఏం లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మాకు కూడా పొలం ఉంటే ఇలా ఎంజాయ్ చేస్తుండే కదా, మేము కూడా వెళ్తుండే కదా అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ ఏదైనా ఉండాలంటే రాసి పెట్టాలని అంటారు చూడండి, అలా. మొత్తానికి అయితే మక్క చేను అయితే ఇలా బాగుంది. మక్క చేను అందాలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. వీడియో నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాతకి ఈ వీడియోలన్నీ పోస్టింగ్ చేస్తా, ఎందుకంటే నా ఫోన్లో నెట్ లేదు. నేను సిటీకి వచ్చిన తర్వాతనే పోస్టింగ్ చేస్తా. దయచేసి నేను లైవ్లోకి రాలేనని మీరు ఎవరు ఫీల్ కావద్దు. గ్రీన్ ఫీల్డ్ని ఎంజాయ్ చేయడానికి వచ్చాను నేను. సడన్లీ మమ్మీ ఫోన్ చేసింది కాబట్టి ఇంత పొద్దు పొద్దుగా గ్రీన్ ఫీల్డ్ని ఎంజాయ్ చేద్దామని వచ్చాను నేను. ఇదేంటిది? డబ్బా.
డబ్బా చెట్టుకు, అదే చెట్టుకు తీగ తలగొద్దని డబ్బా పెట్టారు అడ్డం.
చెట్టుకి డబ్బా. అచ్చా అచ్చా, కోసుకపోతుంది తీగ తగిలితే చెట్టు అనేది కోసుకపోతుంది. రైతుల టాలెంట్ని మెచ్చుకోవాలబ్బా నిజంగా. ఎందుకంటే రైతుకి తెలిసిన ఇంపార్టెన్స్, రైతుకు తెలిసిన అన్నీ మనకు తెలియవు నిజంగా. రైతులను చూస్తే మనకి ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కొంతమందిలో ఏమనుకుంటారు తెలుసా, పొలాలుండి అన్నీ ఉండంగా కానీ ఆ పాడు సామా ఉంటుంది కదా, సిటీలో పోయి ఉత్తిగా పని చేస్తారు. ములక్కాయ చెట్టు అది, అబ్బా ఎంత పెద్ద చెట్టు ఉందో.
మునక్కాయలు అయితే లేవు.
కానీ ములక్కాయలు అయినాయి, కానీ ఆడొకటి ఆడొకటి అయినాయి, సన్న సన్నగా ఉన్నాయి ములక్కాయలు ఉన్నాయి.
ఎంత సన్నగా.
సన్నగా ఉన్నాయి కానీ మీది పైది ఉన్నాయి కానీ ఉన్నాయి కానీ మీది అది ఎవడు తింటాడో, తినటానికే దొరుకుతుంది, తినడానికి ఏం దొరకదు, అంతేనా కదా?
అమ్మో.
మొత్తం గ్రీన్ ఫీల్డ్ అయితే చాలా మంచిగా చేస్తున్నా. రైతుకి కనీసం నేను రైతు గురించి చెప్తున్నందుకు మీరన్నా కొంచెం ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మక్క చేనులో అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఇది ఇంకా 2 మంత్స్ అయినాక కోస్తారేమో. అమ్మో ఇక్కడ మక్క కావచ్చు. అజ్జుడు ఇంత పెద్దగా ఉంది డిప్ప.
ఏది?
అయ్యో ఈ మక్క
ఏంటి?
కదా, ఎగ్జాక్ట్గా దీనిలో కావచ్చు.
కాలే.
కాలే కాలే లేత లేత పుండు అన్ని.
లేత.
ఎస్ బాగానే ఉంది. సో లొకేషన్ సో స్మార్ట్ నచ్చింది మీకు. ఉల్లి తోట కూడా చూపిస్తాను. అటు సైడ్ ఉంది ఉల్లి తోట. కెమెరాని అక్కడ తిప్పు. దీన్ని ఉల్లిగడ్డ తోట, ఉల్లి తోట అంటారు దీన్ని.
మూల అట్లా
చూడండి, సో బాగుంది. ఇదేంది కొత్తిమీర? యా కొత్తిమీర కొత్తిమీర. ఏ బాయ్ ఇక్కడ రారా, అక్కడ ఏం తీస్తున్నావు? ఏ కొత్తిమీర తీదా. ఓయ్ ఓయ్
అడుతు పెట్టిర్రు.
కొత్తిమీర ఎంత బాగుందో చూడండి. కొత్తిమీర చాలా చిన్న చిన్నగా లేతగా చాలా బాగుంది. ఇది ఉల్లిగడ్డది, ఉల్లిగడ్డ తోట. ఒక ఉల్లిగడ్డ పీకుదామా?
కాలే, ఇప్పుడే పెట్టిర్రు.
ఒక ఉల్లిగడ్డ. ఓకే ఫ్రెండ్స్ బాయ్. కంది చేను కన్నానో పెసర్ల చేను కాడుకో పోవాలంట. పోయి కొన్ని తెంపుకరామన్నది మా మమ్మీ. అవి తెంపుకొని ఇక బయలుదేరుతాం. తినేసి ఇక సిటీకి వెళ్ళాలి. మిమ్మల్ని కలవాలి అంటే నేను సిటీలో ఉండాలి కదా, అందుకని ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్ పక్కా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోకండి.